नमः शुभंक महाकाय सूर्यकोटि समप्रभा निर्विघ्न कुर मे देव्यु सर्वदा आदि सोमाय मंगलाय बुधा चुशुक्र शरीभ्यश्च राहवे केतवे नमः गुरु ब्रह्मा गुरषु महेश्वरः गुरु, गुरु, गुरु साक्षात् परब्रह्म तस्म श्रीगुरव नम श्रीमहागणाधिपत नमः ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమ అస్మత్ శ్రీగురు చరణార్విందాభ్యాన్ని నమ కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము శ్రద్ధగాల కించ కుంభరాశి జాతుకులకి ఉద్యోగములో కొంత ఇబ్బందులు ఉన్నప్పటికీ నిలదొక్కుంటారు మీ పరిపూర్ణమైనటువంటి శక్తి సామర్థ్యాలతో ఉద్యోగంలో రాణించగలుగుతారు ప్రభుత్వపరముగా ఉద్యోగములు చేసుకునేటువంటి వారికి స్థాన చలనములు కొన్ని సంభవిస్తున్నాయి అవి మీకు ఉపయుక్తముగా ఉంటాయి ఆ నిర్ణయాలకి మీరు కట్టుబడి ఉద్యోగంలో మార్పులని చేసుకోవచ్చు వ్యాపార రంగములో ఉన్నటువంటి కుంభరాశి జాతకులకి ఆర్థికముగా కొన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ స్నేహితుల ద్వారాను ఆప్తుల ద్వారాను మీ ఇబ్బందుల నుంచి బయటపడి వ్యాపారాలని కొనసాగిస్తారు అందులో కూడా ఎటువంటి సందేహము లేదు వివాహాది శుభకార్యాలు ఈ యొక్క కుంభరాశి జాతకుల ఇళ్లలో ఈ మాసము శుభకార్యములు ఎక్కువగా ఉంటాయి తరచూ బంధువుల యొక్క కలయిక ఎక్కడికో ఒక చోటకి అందరూ కలిసి వెళ్ళటము వ్రతమును హోమమును అభిషేకమును కలయిక ద్వారా కొంత నూతన మాటలు పరిచయాలు ఇవన్నీ ఏర్పడతాయి సుఖ సంతోషాలుగా వివాహాది విషయాలలో కూడా ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుని ముందుకు వెళతాం ఎవరికైతే గనక కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీలకి వివాహం కాలేదో అటువంటి వారికి యోగ్యమైనటువంటి సంబంధములు దొరకటమే కాకుండా నచ్చినటువంటి వరుడితో వివాహము కూడా అవుతుంది ఆరోగ్యపరముగా కుంభరాశి వారు ఎలా ఉంటారు ఈ మాసంలో ఇక్కడ ఆరోగ్యపరముగా మీకు మీకుగా పెద్దగా రోగాలు వస్తాయి ఇబ్బంది పడతారు అని మనం అనుకోం కానీ ఆప్తులకి సంబంధించినటువంటి రోగముల కోసమై కొంత ఇబ్బందికి గురవుతూ ఉంటారు దానం ఏర్పాటు చేయటము అటు హాస్పిటల్లో చూసుకుంటాము ఇటు ఇంట్లో చూసుకుంటాము కొంత ఇక్కటి వాతావరణం ఉంటుంది కొంత చికాకు భోజనము మాత్రము శాకాహారం తీసుకోండి ఆరోగ్యం పట్ల మీకు శ్రద్ధ అవసరం మీకు పడదు కానీ వింటూ ఉంటారు హాస్పిటల్లను స్కానింగ్స్ను ఈ పదాలు ఎక్కువగా వినబడటము వైద్యశాలలకు వెళ్ళి పరామర్శించటము లేదా ఎవరికైనా మనకు తెలిసిన వాళ్ళకి వైద్యపరమైనటువంటి ట్రీట్మెంట్లో సహకారం అందించడంలో కుంభరాశి వారు కొంత ఆ యొక్క ఆలోచనతో కొంత గడుపుతారు ఎటువంటి వారితో విభేదాలు వస్తాయి కుంభరాశి వారికి అంటే కనుక ఇక్కడ కుంభరాశి వారికి సహజంగా ఎవరితో కూడా విభేదాలు ఉండవు సర్దుకుని వెళతారు ఈ మాసం సరే నాకు ఎందుకులే కానీ ఎదుటవాడు ఎక్కడైతే మీకు రెస్పెక్ట్ ఇవ్వడో ఎదుటవాడు ఎక్కడైతే గనక మిమ్మల్ని గుర్తించడో అక్కడ కొంత మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు అటువంటి వ్యక్తులతో కొంత ఏదో ఒక రకమైనటువంటి గొడవని క్రియేట్ చేసే విధంగా మీ మార్గం ఉంటుంది కాబట్టి అటువంటి వారితో జాగ్రత్తగా ఉండండి విద్యార్థులు విద్యార్థులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి మే నెలలు అని మనం చూస్తే కుంభరాశి జాతుకులలో విద్యార్థులు ముఖ్యంగా మీరు ఏం చదువుకుందాం అనుకుంటున్నారు మీరు ఏది చదవాలనుకుంటున్నారు దాని మీద దృష్టి పెట్టండి అలాగే మీరు చదవాల్సినటువంటి విద్య విషయమై ఆ యొక్క చదువు గురించి సంబంధించి పరిశోధన చేసి నిర్ణయం తీసుకోండి విజయం పొందుతారు కుంభరాశి జాతకులు ఎటువంటి దాని మీద పెడితే సంపద వృద్ధి చెందుతుంది షేర్ మార్కెట్స్లో పెట్టవచ్చు గోల్డ్ మీద మీ ఇన్వెస్ట్మెంట్ చేయవచ్చు భూమి మీద మీ ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా విజయప్రదంగా ఉంటుంది కోర్టు వ్యవహారాలు కూడా కుంభరాశి వారికి కలిసి వస్తాయా ఈ యొక్క కోర్టు వ్యవహారాలు చాలా చక్కగా కలిసి వస్తాయి ఆనుకూలమైనటువంటి వర్తమానాన్ని వింటారు చిరకాలమైనటువంటి కొన్ని కోరికలు కూడా కోర్టు పరంగా మీకు తెరతాయి ఇక్కడ విదేశాలలో ఉన్నటువంటి కుంభరాశి జాతుకులు ఎలా ఉంటారు వారి పరిస్థితి ఏంటి అక్కడ వారు చాలా సుఖముగా సంతోషంగా ఉంటారు ఉద్యోగముతో పాటుగా వ్యాపారాన్ని చేయటానికి కూడా మక్కువ చూపుతారు పార్ట్నర్షిప్లు పరిచయం అవుతూ ఉంటారు నూతన పరిచయాల ద్వారా ధనము లాభాన్ని చూస్తూ ఉంటారు ఆధ్యాత్మికమైనటువంటి కేంద్రాన్ని స్థాపించడానికి కుంభరాశి జాతుకులు ముందుకు వస్తారు అలాగే ఒక ఆధ్యాత్మిక విషయాల గురించి చర్చించేటువంటి గురువుని ఒకళ్ళని సిద్ధం చేసుకుంటానికి మీ యొక్క ఆసక్తి ముందుకి వస్తుంది అలాగే స్త్రీల విషయాలలో మాత్రము విదేశాలలో ఉన్నటువంటి కుంభరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి మంచి నిర్ణయాలని తీసుకోండి పరిచయాలని పెడదావ పెట్టద్దు ఏ సేవ చేస్తే వీరికి బాగుంటుందండి ఈ యొక్క కుంభరాశి జాతకులు అన్నదానము చేయడం ద్వారా ఎంతో ప్రశాంతతని పొందుతారు ముఖ్యంగా సోమవారము పూట అన్నముతో ఈశ్వరునికి అభిషేకం చేసి ఆ అన్నాన్ని దానముగా ఇవ్వండి అన్నదానములు పెట్టండి అలాగే నెయ్యని అన్నదానము జరిగేటువంటి ప్రదేశాలలో దానముగా ఇవ్వండి పౌర్ణమి తరువాత కుంభరాశి జాతకులకి ఎలా ఉందండి పౌర్ణమి తర్వాత ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి పెద్దగా మార్పు లేనప్పటికీ యథావకాశంగా సాగిపోతూ ఉంటుంది వివాహము కానటువంటి వారికి యోగ్యమైనటువంటి సంబంధములు పౌర్ణమి తర్వాత గోచరిస్తున్నాయి అనారోగ్య సమస్యల విషయమై మీరు ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుంటారు మీకు ఉన్నటువంటి డాక్టర్ పరిచయాలు ఒకరికి మీ కుటుంబంలో వ్యక్తికి ఉపయుక్తమవుతాయి విభేదాలకి కూడా కొంత దూరంగా ఉంటారు ఆలోచించి తప్పు నాదే అనేటువంటి ఒప్పంగానికి కూడా వస్తారు సంపదని జాగ్రత్తగా ఉంచుకోండి దుబారా ఖర్చు పెట్టి అనవసరంగా చెడ్డవారు కాకండి విదేశాలలో ఉన్నటువంటి వారు ఆధ్యాత్మిక పరమైనటువంటి ఆలోచనలతో జీవనాన్ని గడపడం మంచిది ఇక్కడ పరిహారం ఎటువంటి పరిహారములు చేసుకుంటే ఈ యొక్క కుంభరాశి వారికి బాగుంటుంది అంటే సంపూర్ణ నవగ్రహ స్తోత్ర పారాయణ నవగ్రహ హోమం ప్రతి సోమవారము కూడా మీ పేరుతో అన్నదారం ఆవుకి గడ్డి సమర్పణ ఇవి నాలుగు వారాల్లో ఒక్కొక్క వారం దాన్ని మీరు ఆచారణ చేసుకోవచ్చు అది మంచిది చలి ప్రభావం నుంచి కూడా బయటపడతారు ముఖ్యంగా ప్రమాదాల నుంచి బయటపడగలుగుతారు కొన్ని ప్రమాదాలు కూడా ఉంటాయి వాహన ప్రమాదాలు రోడ్డు దాడుతుంటే పడిపోటాలు మెట్ల జారు పడటాలు ఇవి కొంత మనసుని కలిచివేస్తాయి దీర్ఘముగా ఉంటాయి ఇవి మనతో పాటు కాబట్టి వాటి నుంచి బయటపడాలి అంటే అన్నదానము చేయటం నవగ్రహ పూజ నవగ్రహ హోమాన్ని చేయటం గోవుకి గ్రాసం రెండు వేల ఐదు వందల రూపాయలు పెట్టి గోవుని దత్తత తీసుకుని పోషించలేరండి ఒక ఆవుని దత్తత తీసుకోండి పోషించండి అనవసరమైనటువంటి వాటికి ఖర్చు పెడుతున్నాం ఊరికిన యత్లకి ఖర్చు పెడుతున్నాం మన నుంచి ఒక గోమాత సంరక్షించబడుతుంది అన్న విషయాన్ని మీరు తెలుసుకోండి దానికన్నా మించిన గొప్ప పుణ్యం మీకు మరొకటి ఉంటుంది అని నేను అనుకోవట్లేదు ఆ గోమాత యొక్క అనుగ్రహం ద్వారా కుంభరాశి జాతకులు గొప్ప విజయాలని పొందుతారు విశ్వసించండి సర్వే జనా సుఖినో భవంతు శ్రీ శుభంకర్యై నమ